టిడిపి జనసేన బిజెపి కూటమి ప్రభుత్వంతో మెరుగైన పాలన అందుతుంది. పిల్లి సత్యనారాయణ మూర్తి. టిడిపి జనసేన బిజెపి కూటమి ప్రభుత్వంతో మెరుగైన పాలన అందుతుందని కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి అన్నారు. శుక్రవారం రాత్రి వారు కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ తనయుడు పంతం సందీప్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దారి పొడవునా మహిళలు, విద్యార్థులు, గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలు తెలుసుకున్నారు. కూటమి మేనిఫెస్టో, సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే భవనారాయణ స్వామి దేవస్థానం భూ సమస్యలపై పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. 13న జరిగే ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా పంతం నానాజీని, ఎంపీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కూటమి నాయకులు పుల్లా శ్రీరాములు, పుల్లా శ్రీను, పుల్లా వీరబాబు, వాసంశెట్టి వెంకటేశ్వరరావు, వాసంశెట్టి రమణ, కొప్పిశెట్టి రమణ, బొజ్జా భవానీ, సాంబశివరావు, దొమ్మెటి వెంకటరమణ, ఎలగా లోవరాజు, కొమిరిశెట్టి నరసింగారావు, గుత్తుల లక్ష్మి, గంజా రాంబాబు, కొల్లుబోయిన అచ్యుత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ భవనారాయణపురం అనే ప్రాంతంలో తెలుగుదేశం కోఆర్డినేటర్ అయినటువంటి పిల్లి సత్యనారాయణమూర్తి, అనంతలక్ష్మి గారితో కలిసి మన జనసేన శ్రేణులు, మన టీడీపీ శ్రేణులు, మన బీజేపీ శ్రేణులు కలిసి మొత్తం ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా డోర్ టు డోర్ చేయడం జరిగిందండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రాంతంలో రెండే మాటలు వినిపిస్తూ ఉన్నాయండి. మొదటిది, గడిచిన కాలంలో సత్యబాబు గారు మాకు రోడ్డు వేయించారండి, సత్యబాబు గారు మాకు ఇల్లు ఇప్పించారండి అనే మాట ఒకటి. రెండోది, గత 5 సంవత్సరాలుగా ప్రతి సమస్య పైన నానాజీ గారు పోరాడారండి, ఈ సమస్య తీసుకెళ్తే దాని మీద నేను నిలబడతానని చెప్పి నిలబడ్డారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారండి. మ్యాండేట్ అయితే చాలా క్లియర్గా ఉందండి. ప్రతి ఇంట్లోని కూడా విసిగిపోయి ఉన్నారు. ఈ ఏరియాలో అయితే మరీ విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం మీద, స్థానిక నాయకత్వం మీద కూడా. అయితే అందరూ కూడా ఈ 13వ తారీఖు జరగబోయే పోలింగ్లో గాజు గ్లాస్ గుర్తుమై వేసి నానాజీ గారికి సీరియల్ నెంబర్ 6 కేటాయించడం జరిగిందండి. ఈవీఎంపై 6 పై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి అలాగే మన రేపటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఏదైతే ఉందో దానికి భారీ సంఖ్యలో మన శ్రేణులు అందరూ కూడా అలాగే సామాన్య ప్రజానీకం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
రూరల్ మండలంలో సర్పవరం శివారు భవనాపురంలో ఇలా పాదయాత్ర ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నాం. నానాజీ గారి తరపున నానాజీ గారు తనయుడు సందీప్, మేము మాజీ ఎమ్మెల్యే అనంతలక్ష్మి గారు తిరుగుతూ ఉన్నాం. ఇవాళ నుంచి ఇంకా 10 రోజులు ఇంటింటా క్యాన్వాసింగ్ చేసే సమయం ఉంది కాబట్టి నానాజీ గారు కూడా ఈ రోజు నుంచి వ్యాన్ మీద రౌండప్ అంటే రోడ్ షో సుమారు 7-8 గ్రామాలు 2 రోజులు, ఒక రోజులో 7-8 గ్రామాలు తిరిగేలాగా ప్లాన్ చేసుకుని ఆయన తిరుగుతున్నారు. ఒక పక్క ఉదయాన్నే కూడా మేము కూడా వేరేగా కొన్ని ప్రాంతాలు మాకు టచ్ ఉన్న ప్రాంతాలు మేము తిరుగుతున్నాం. సందీప్ మేము ఇప్పటికి తిరుగుతూ ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 10 రోజుల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ 10 రోజుల ఎన్నికలలో మా భవిష్యత్తు, మా రాష్ట్ర భవిష్యత్తు, మా నాయకుల భవిష్యత్తు ప్రజల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ప్రజలు ప్రతి వారిని కూడా ముఖలితస్తాలతో ప్రార్థిస్తూ గత 5 సంవత్సరాల క్రితం అనంతలక్ష్మి గారు తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అభివృద్ధి ఏం జరిగింది, జగన్ గారు ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే గారు ఈ 5 సంవత్సరాలు ఏ అభివృద్ధి చెంది ఒక్కసారి బేరే చేసుకుని ఓట్లు వేయండి అని చెప్పి ప్రతి వారిని అర్థిస్తూ ఉన్నాం. ఇవాళ పొద్దున్న ఉదయం సర్పవరం శివారు ఇన్కమ్ ట్యాక్స్ కాలనీ, ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ భవనానపురం సర్పవరం శివారు భవనానపురం తిరుగుతున్నాం. ఈ గ్రామంలో చిన్న చిన్న కుటుంబం కాడి నుంచి హయ్యెస్ట్ రేంజ్లో ఉన్న కుటుంబం వరకు అందరికీ ఒకటే ప్రాబ్లం. ఇక్కడున్న ఎంటైర్ సర్వే నెంబర్లు అన్నీ కూడా లోగడ దేవస్థానానికి చెందిన భూమి ఇది, పిఠాపురం మహారాజు గారు ఇచ్చిన భూమి. ఈ భూములు మీకు చెల్లవు, ఇది గవర్నమెంట్ భూమి అని రిజిస్ట్రేషన్స్ నిషేధించి అప్పటి నుంచి కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి దీని మీద ప్రతి ఇంటికి ఒక కామన్ విజ్ఞప్తిగా ఇవాళ ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఇది మాది ప్రక్కనున్న మాధవపట్నం కాబట్టి దీని చరిత్ర, దీని పూర్వపరాలన్నీ కూడా తెలుసు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళకి హామీ ఇవ్వటం కంటే, హామీ అంటే మా చేతుల్లో ఉండే పని ఒక ఎమ్మెల్యే కానీ, ఇద్దరు ఎమ్మెల్యేలు కానీ, నలుగురు ఎమ్మెల్యేలు కానీ, నలుగురు అధికారులు కానీ చేతుల్లో ఉన్న పని హామీ ఇవ్వటం అతి సులభం. ఇది క్యాబినెట్ ఓకే అవ్వాలి. ఈ బర్నింగ్ ఇష్యూ, ఈ క్యాబినెట్ ఓకే అవ్వాలంటే ఒక క్యాబినెట్లో ఒక ఇష్యూ పెట్టాలంటే సంబంధించిన ప్రజాప్రతినిధులు ఒక 10-15 మంది దీని మీద ఒక అవగాహన కల్పించే వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ భూములు కాదు, వందలాది సంవత్సరాల మధ్య టర్న్ ఓవర్ జరుగుతూ ఉంది. ఇది ఒక చిరు ఉద్యోగి అతను గూగుల్ మ్యాప్ ప్రకారంగా ఇది గవర్నమెంట్ భూమి అని రాసిన దాని మీద ఈ నిర్లక్ష్య వైఖరి వచ్చింది. రిజిస్ట్రేషన్ జరుగుతులేదు. కుటుంబాలన్నీ కూడా ఇక్కడ మాకు తెలుసు.
ఎక్కడో దిక్కన కొంత ఆస్తి ఉన్నప్పుడు, ఒక ఇళ్ల స్థలం ఉన్నప్పుడు, ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు, వాడి ప్రమాదవశాత్తు వాడికి కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు, కుటుంబంలో ఇబ్బంది జరిగినప్పుడు ఈ ఆస్తిని అమ్ముకోవడానికి కూడా అసలు ఏ విధమైన ట్రాన్సాక్షన్ ఈ సర్పవరం గ్రామంలో చేయటానికి లేదు. మరి దాని మీద చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఇంటింటికి ఇంటింటికి ఇదే సమస్య. ఆ సమస్యని ఒక 5-6 ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యంగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరి దగ్గర తీసుకుని ఈ బర్నింగ్ ఇష్యూని ఒక లోకల్లో